తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. ఈనాటి జీవవాక్యం: కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించినది. హృదయ పరివర్తనము చెంది సువార్తను విశ్వసింపుడు. మార్కు శుభవార్త 1వ అధ్యాయము 15వ వచనము. ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, సర్వశక్తిగల సర్వేశ్వరుడు మేము సదా తన కృపతో, ప్రేమతో, కరుణతో నింపునుగాక. ఈనాటి జీవవాక్యం మనము దేవుని రాజ్యమును పొందుటకు, దేవుని రాజ్యములో అడుగుపెట్టుటకు లేదా దేవుని రాజ్యమును సంపాదించుటకు చేయవలసిన రెండు గొప్ప కార్యాలను విశదపరుస్తూ ఉంది. మొదటిది హృదయ పరివర్తనం చెందడం, అనగా మనసు మార్చుకోవడం. తప్పుడు క్రియల నుండి, పాపపు అలవాట్ల నుండి, సకల దుర్నీతి నుండి బయటపడడం. హృదయంలో ఉన్న స్వార్థం, అసూయ, పగ, క్రూరత్వం, హింస వంటి దుర్గుణాల నుండి మంచితనం వైపు మరలి వాటి జోలికి పోకుండా ఉండటమే హృదయ పరివర్తనం చెందడం అని అర్థం. మరియు పవిత్రతను, ప్రేమను అలవర్చుకోవడం. రెండవది సువార్తను విశ్వసించడం. సువార్త అనగా మంచి వార్త, రక్షణనిచ్చు శుభవర్తమానం, దేవుని ప్రేమను వ్యక్తపరిచే సందేశం, ప్రభుని నోట నుండి వెలువడే మధుర వాక్కులు, మానవ మనుగడకు బలమునిచ్చే, బలహీనులను బలపరిచే, చీకటిలో నడుచు వారికి వెలుగునిచ్చే దేవుని సందేశం. వారిని విశ్వసించిన ప్రతివారును దేవుని రాజ్యములో ప్రవేశింతురు. లోకం తాత్కాలికమైనది, కాలము గడించేది, జీవితం కూడా పరిమితమైనది. కావున ఉన్న కొద్ది సమయంలో దేవునిని కనుగొని ఆయన రాజ్యంలో ప్రవేశించుటకు జీవితాన్ని మంచి, నీతి, న్యాయం, పవిత్రత వైపు త్రిప్పి దేవుని సువార్తను ఆలకించి దాని ప్రకారం నడుచుకొని దైవరాజ్యాన్ని సంపాదించుకుందాం. ప్రార్థించుదాము. భూమి ఆకాశములను సృజించిన సర్వశక్తి గల సర్వేశ్వర, మీ అనలేని కృపకు వందనాలు చెల్లిస్తున్నాము. మా దైనందిన జీవితంలో మేము కట్టుకునే పాపక్రియలను మానుకొని మీరు చూపించే ధర్మ మార్గంలో, జీవ మార్గములో నడిచే శక్తిని, దైవ జ్ఞానాన్ని దయచేయమని యేసు పరిశుద్ధ నామములో బ్రతిమాలి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమేన్.